నమస్కారం అండి. మనకు రోజు వర్షం వచ్చినట్లయితే అవుతుంది, కానీ వర్షం అయితే ఏం లేదండి. ఈరోజు మరి మనం చెట్లకైతే చూపిస్తా. మొన్న మనము ఇది తీస్తా అండి మూత. ఇది ఏమిటంటే సీవీడ్ గుళికలండి. సీలే తీయలేదు చూడండి. మేము నర్సరీ మేళంలో మొన్న ఎండాకాలం అప్పుడు తెచ్చుకున్నాము, ఏప్రిల్ అయింది కదా. ఇదిగో 10 కేజీలండి. ఈ 10 కేజీలను మనము ఆమె ఎంత తక్కువ ఇయ్యలేవో 2 రూపాయలు ఎంత తక్కువ చేసింది. వీటిని మనం ఇప్పుడు మనకు చెట్లు బాగున్నాయి. మొన్న గ్రోత్ ప్రమోటర్ ఇచ్చినాం కదా, చాలా బాగా అయినాయి. ఇంక ఇప్పుడు ఇవి ఇస్తే పూలు కాయలు పడతాయండి. ఎక్కడ ఇయ్యాలనో చూపిస్తారండి. ఇవైతే ఎన్నిసార్లు కొమ్మలు కట్ చేస్తే అన్నిసార్లు పూలు వస్తాయండి. ఇప్పుడు కూడా వస్తాయి, కట్ చేయాలి కానీ ఇంకా ఇచ్చేదైతే చూపిస్తా. గ్రోత్ ప్రమోటర్ ఇచ్చినాక టమాటా చెట్లు, బంతి చెట్లు, బెండ చెట్లు చూడండి ఎంత బాగా అయినాయి అంటే అంత బాగా అయినాయి. ఇక్కడ కూడా ఉన్నాయి, వేరే దిక్కు చూపిస్తా. ఇక్కడ మాత్రం అద్భుతంగా ఫ్లవర్సే లేకుండా అండి. మొన్న ఇచ్చి 4 రోజులు అవుతుంది. చూడండి ఎంత బాగా వచ్చినాయి పూలు. వీటికి ఎట్లా ఇయ్యాలనో చూపిస్తా. ఇప్పుడు ఈ ఆకు అయితే వస్తుంది అడ్డము, ఆకు అడ్డం వస్తుంది. నేనైతే అటు నుంచి వస్తా. ఆకు అయితే అడ్డం వస్తుందండి, ఆకులు అడ్డం వచ్చేస్తున్నాయి. నేను అటు నుంచి వస్తా. ఎంత బాగా అంటే చూడండి, మనం కొంచెం ఇవి ఇచ్చి ఏం చేయాలంటే కదిలియాలి. ఫ్లవర్స్ చూడండి, నాకు 3, ఇక్కడ ఎన్ని 5 చెట్లు ఉంటే ఒక చెట్టు చచ్చిపోయింది. 1, 2, 3, 4, 5 ఉన్నాయండి. ఈ 5 తోట అంతా ఇస్తా. ఈరోజు అప్డేట్ అయితే ఒకటి దగ్గరే చూపిస్తున్నా మీకు, ఇంకా తర్వాత చూపిస్తా. ఇవి వేసేది చూపిస్తానండి, చెట్లు చూపిస్తా. ఇక ఇన్ని అయితే వేస్తా గుప్పెడు, కొన్ని గుప్పెడు కాదు కానీ మనం వాటర్ ఇచ్చేస్తే ఇంకా ఇవన్నిటికి ఇస్తానండి. టమాటా చెట్లకు కూడా ఇస్తా.
తోట అంతా ఇస్తే చాలా లెంత్ అవుతుంది కదండి. మొన్న అక్కడ దిక్కు ఇచ్చిన గ్రోత్ ప్రమోటరు మీకు ఇక్కడ దిక్కు చూపించలే కదా, అందుకని ఇక్కడ ఈ రోజు మనకు అది ఇచ్చిన తర్వాత మనకు చెట్టు ఎట్లా ఉన్నాయో, పూలు ఎట్లా వచ్చినాయో చూపిద్దామని ఇక్కడ తెచ్చిందండి. ఇంకా ఇక్కడ దిక్కు చూపిస్తా చూడండి, వేరే దిక్కు. అక్కడైతే పేపర్ ఫ్లవర్స్ కూడా బాగా వచ్చాయి. బెండకాయ చెట్లు చూడండి ఎంత అద్భుతంగా పెరిగినాయో. అన్నిటికీ ఇంత ఇంత ఇస్తండి. ఇచ్చి మనం చుట్టూతా కదిలించుకోవాలి. కదిలించుకుంటే మనకు ఇంకా ఇప్పుడు ఇగో మొగ్గల మీద ఉన్నాయండి బెండకాయలు, ఇంకా బాగా వస్తాయి. ఇక చెట్టు చిక్కుడు ఇది. ఇక్కడ కూడా అన్ని రకాల చెట్లు ఉన్నాయి. వంకాయ చెట్లు, టమాటా చెట్లు అన్నీ ఉన్నాయండి. ఇంతేనండి, ఇవంతా ఇవ్వాలి. ఉంటానండి. ఇక్కడ అన్ని కూడా పండ్ల చెట్లు పెట్టుకున్నా, ఇక్కడ బత్తాయి, ఇక్కడ అంజూరు అన్ని పెట్టిన, అన్నిటికైతే ఇస్తానండి. ఇక్కడ కూడా మనకు బెండకాయ చెట్లు ఉన్నాయి. ఈసారి బెండ తోట బాగానే పెట్టుకున్నా. ఇక చూడండి ఎంత అద్భుతంగా అంటే అంత అద్భుతంగా అయితే వచ్చినాయి చూడండి. నాకు చూపియనీకి వస్తలేదండి, చేతిలో గిన్నె ఇవన్నీ పెట్టుకొని అన్నిటికి ఇస్తానండి. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, కామెంట్ కూడా పెట్టండి.